తులసి కింద గూట్లో దీపం పెడతారు. ఆ దీపం ఎందుకో తెలుసా? దోహదక్రియ. అయ్యో చాలామంది బాధపడుతూ ఉంటారు, తులసి మొక్క నిద్రపోతోంది, ఏం చేసినా తులసి మొక్క నిలవటం లేదు ఇంట్లో అంటే దానికి ఒక దోహదక్రియ ఉంటుంది. ఆ దోహదక్రియ చేయాలి. తులసికి ధూపం చాలా ఇష్టం. ఆ ధూపంతో వచ్చే వేడి తులసికి చాలు. అందుకని ఇంటి ముందు తులసి పెడతారు. ఎందుకు అంటే ఎక్కువగా ఎండ పనికిరాదు, ఎక్కువగా నీడ పనికిరాదు తులసికి. ఎంత అవసరమో అంతే కావాలి. తర్వాత తులసిని ఒకసారి కింద నుంచి పైకి ఇట్లా ముట్టుకోవాలి. మనం నమస్కారం చేసేప్పుడు తులసి నమస్కారం అంటే కింద నుంచి పైకి, అంటే మళ్ళీ ఆకులు రాలిపోకూడదు, తులసి మొక్కకి కష్టం కాకూడదు. ఇట్లా రెండు చేతులతో ఒకసారి ఇలా అనాలి, నమస్కారం చేసుకోవాలి. మనకి మంచిది, ఆ తులసి మొక్కకు కూడా మంచిది. తులసిని కింద ఆ మూల భాగంలో మధ్య